Sangareddy town, Sangareddy, Kondapur, Kandi మండలాల లబ్ధిదారులకు నూట మూడు మందికి నలభై నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించారు. మరియు BRS పార్టీ కార్యకర్తలు ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించిన ఇద్దరికి ఒక్కొక్కరికి రెండు లక్షల విలువ చేసే చెక్కులు చింతా ప్రభాకర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిటీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయడంలో చింతా ప్రభాకర్ కృషితో sangareddy మూడో స్థానంలో ఉంది. చింతా ప్రభాకర్ లాంటి నాయకుడు దొరకడం sangareddy నియోజకవర్గ ప్రజల అదృష్టం. చింతా ప్రభాకర్ నాయకత్వం నియోజకవర్గ ప్రజలకు అవసరం. పేదవారికి సహాయం చేస్తూ వారికి అందుబాటులో ఉంటూ వారి అందరి ఆశీస్సులతో ఆశీర్వాదంతో చింతా ప్రభాకర్ త్వరగా కోలుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాజీ C D C chairman Kasala Buchireddy, Kondapur Z P T C Padmavathi Pandu, Kandi Z P T C Kondalreddy, Sangareddy మండల అధ్యక్షుడు చక్రపాణి, కంది మండల అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ నాయకులు విజేందర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
sangareddy కాన్స్టిట్యున్సీకి సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధితోని అన్న జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, Telangana handloom development corporation chairman అయినటువంటి చింతా ప్రభాకర్ అన్న గారి మరి కృషితోటి, మంత్రి గారి సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధి ఈరోజు కాన్స్టిట్యున్సీకి పెద్ద ఎత్తున నలభై నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు, మరి వంద ముగ్గురు సభ్యులకు నూట మూడు మందికి నలభై నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా ఇద్దరు కార్యకర్తలు కంది మండలం వడ్డనగడి తాండకు సంబంధించిన భర్త జగదీష్ అనే కార్యకర్త, అదేవిధంగా కొండాపూర్ మండలం మల్లెపల్లికి సంబంధించి చాకలి పరంధాములు అనే కార్యకర్త, ఇద్దరు కార్యకర్తలు చనిపోయిన కారణంగా వారికి కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలు అహర్నిశలు పార్టీ ఉన్నతి కోసము, పార్టీ అభివృద్ధి కోసం పాటుపడతారు కాబట్టి యాక్సిడెంటల్గా ఏదైనా వారు చనిపోయినప్పుడు వారి కుటుంబం ఇబ్బంది పాలు కావద్దన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కార్యకర్తలకు ఇన్సూరెన్స్ కల్పించిన విషయం మనకు తెలిసే తెలిసిందే. దాంట్లో భాగంగానే ఎలా మరి మన కాన్స్టిట్యున్సీకి చాలా మందికి ఇప్పటివరకు కూడా ప్రభాకర్ నాయకత్వంలో ప్రభాకర్ చేతుల మీదుగా చాలా మంది కూడా చెక్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మరి ఇద్దరు కార్యకర్తలకు రెండు రెండు లక్షల రూపాయలు చెక్లు ఇవ్వడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి కూడా మరి నెలకోసారి రెండు నెలకోసారి అన్న ద్వారా తెచ్చిస్తూనే ఉంటాడు. మంత్రి హరీష్ అన్న కృషితో సహకారంతో మరి ప్రభాకర్ అన్న స్వయంగా తానే తీసుకెళ్ళి మరి చాలామంది గత ఎనిమిదిన్నర తొమ్మిది సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తన ఎమ్మెల్యేగా ఉన్న ఐదు సంవత్సరాలు కానీ మరి నాలుగేళ్ళు ఎమ్మెల్యే లేకున్నా సరే సేమ్ అదే రీతిగా అప్పుడైతే తీసుకొచ్చిండో అదే రీతిగా ఇప్పుడు కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి కంది మండలానికి సంబంధించి ఎనిమిది మంది బెనిఫిషియర్స్కు మూడు లక్షల ఇరవై వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా sangareddy మండలానికి సంబంధించి పదకొండు మంది లబ్ధిదారులకు ఆరు లక్షల యాభై ఒక్క వెయ్యి రూపాయలు, అదేవిధంగా sangareddy పట్టణానికి సంబంధించి పన్నెండు మంది లబ్ధిదారులకు ఐదు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, కొండాపూర్ మండలానికి సంబంధించి ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు పదమూడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు మరి ఈరోజు అన్న చేతుల మీద ఇవ్వడం జరిగింది. పేటలో సదాశివపేట పట్టణానికి సంబంధించి ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు మరి ఏడు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు, అదేవిధంగా సదాశివపేట మండలానికి సంబంధించి ఇరవై మంది లబ్ధిదారులకు ఎనిమిది లక్షల పద్నాలుగు వేల రూపాయలను అన్న చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికి వస్తే నూట మూడు మంది సభ్యులకు కలిసి లబ్ధిదారులకు కలిసి నలభై నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయల చెక్కులను ఈరోజు ఇవ్వడం జరిగింది. నాలుగు లక్షలు ఇద్దరు కార్యకర్తలకు చనిపోయిన ఇన్సూరెన్స్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మరి కాన్స్టిట్యున్సీలో మరి అభివృద్ధి విషయంతో పాటు సంక్షేమాన్ని అందిస్తూ కార్యకర్తలందరికీ కూడా ధైర్యం చెప్తూ మరి ముందుకు తీసుకెళ్తున్న ప్రభాకర్ నాయకత్వం ఈ కాన్స్టిట్యున్సీకి అవసరం అని చెప్పి పలు సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. వీరందరి ఏదైతే కుటుంబాలు నిజంగానే మరి ఎంతో సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఎంత ఉపయోగపడుతుంది అంటే ఈ రాష్ట్రంలో ఇస్తున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో వేల కుటుంబాలకు ఆ విధంగా లబ్ధి చెందుతున్న విషయం మనకు తెలుసు. మరి రాష్ట్రంలో ముఖ్యంగా ప్రధానంగా ఇద్దరు ముగ్గురు మంత్రుల తర్వాత మరి ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి కాన్స్టిట్యున్సీ, మరి మరియు డైనమిక్ మంత్రి అయినటువంటి హరీష్ అన్న కాన్స్టిట్యున్సీ తర్వాత తీసుకుంటే మరి sangareddy అసెంబ్లీకి ప్రభాకర్ అన్న విపరీతమైన కృషి చేసి స్వయంగా ఫైల్ తీసుకెళ్లి మరి నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది, మరి అవన్నింటినీ కూడా సంపూర్ణంగా పూర్తి చేయాలని చెప్పి అన్న అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది. అన్న నాయకత్వంలో కాన్స్టిట్యున్సీ అన్ని రకాల అభివృద్ధి చెందుకుని ముందుకు పోతాం. మరి కాబట్టి రేపు ప్రజలందరూ కూడా ప్రభాకర్ నాయకత్వానికి అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. తన ఆరోగ్యం కోసం కూడా అందరం ఏదైతే మొన్నటిదాకా ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా కూడా అన్న ఆరోగ్యం బాగుండాలని చెప్పి కోరుకున్నామో తన నాయకత్వానికి కూడా అందరికీ అండగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క మరొకసారి కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున, పార్టీ తరఫున ప్రభాకర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, హరీష్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మా ప్రియతమ నాయకుడు మరి ఎక్స్ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మరి కంది మండలం గాను ఎనిమిది మందికి మరి లబ్ధిదారులకు మేము మూడు లక్షల ఐదు వేల రూపాయలు మరి అలా అందజేయడం చెక్కులు మా చేతుల మీదుగా మా చింతా ప్రభాకర్ అన్న గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా ఒడ్డెరగుండ తాండకు మరి మా పార్టీ కార్యకర్త, యాక్టివ్ కార్యకర్త మరి యాక్సిడెంట్ రూపంలో చనిపోవడం జరిగింది కాబట్టి ఆయన మెంబర్షిప్ ఉన్నందున మరి మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి రెండు లక్షల రూపాయల చెక్కును మరి ఆర్థిక సహాయంగా కూడా ఆ చెక్కును కూడా మేము అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ప్రజల కోసం నిరంతరము కష్టపడే వ్యక్తి మరి చింతా ప్రభాకర్ అన్న, మరి ఆయన ఆరోగ్యము మరి కొద్దిట మన గత వన్ నెల క్రితము అనారోగ్యానికి గురైనప్పటికీ కూడా మరి ప్రజల కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన మరి ఇంకా రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా మరి నేను ప్రజల ముందే ఉంటా, నేను ప్రజల ముందే ఉంటేనే నాకు సంతోషంగా ఉంటుంది, ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు భగవంతుడు ఇచ్చింది కాబట్టి నేను ఈ పరిస్థితుల్లో కూడా నేను సేవ చేయడానికి వస్తా అని చెప్పేసి మేము కూడా కొంతమంది ముఖ్య నాయకులము అన్న నీ ఆరోగ్యం ఇంకా కుదుట పడాలంటే కొద్ది టైం పడుతుంది, రెస్ట్ తీసుకొని చెప్తే కూడా లే లే, నాకు ఇక్కడ ఉంటే నాకు మన తృప్తి లేదు కాబట్టి ఈ విధంగా నేను ప్రజల మధ్యలోకి వస్తా అని చెప్పేసి రావడం మరి ఇదంతా గమనించాలి మన sangareddy కాన్స్టిట్యూన్సీ ప్రజలని చెప్పేసి కోరుకుంటూ మరి అదేవిధంగా ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు మరి తొందరగా కోలుకున్నట్టు భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు కంది మండలంలోని సీఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మూడు లక్షల ఇరవై వేల ఐదు వందలు ఎనిమిది మందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ఒడ్డెనగూడ తాండా జగదీష్ అనే అతను యాక్సిడెంట్తో చనిపోగా అతనికి టిఆర్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇన్సూరెన్స్ గాను రెండు లక్షల రూపాయలు చెక్కును పద్మ పద్మ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చింత ప్రభాకర్ అన్న తొందరగా ఆరోగ్యంతో కోలుకొని ఈ విధంగా చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.